మున్నంగి మధ్యాక్కరలు. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ గారు శతకము రాశారు. మున్నంగి వేణుగోపాల స్వామి అని కోవెల ఉన్నది, దాని గురించి రాశారు. బొంతు వెంకటరెడ్డి ఆయన్ని కోరారంట, ఈ దేవుని మీద పద్యాలు రాయమని చెప్పి అడిగారంట ఆయన ధర్మకర్త ఉన్నప్పుడు. మున్నంగికి మునికోటిపురం అని వేరే పేరు, పాత పేరు ఉన్నది, దాని గురించి కూడా రాశారు. ఇది మొదటి పద్యం. దీని భావం ఇది 1968-61 మధ్య కాలంలో జరిగినది. దీని భావం: సస్యక్షేత్రములకు పాలకుడైన వాడా, ప్రకాశించుచున్నటువంటి ఆధ్యాత్మికతకు నిలయమైన వాడా, సురగంగ ప్రసన్నమగుటకు కారణమైన పాదములు కలిగిన వాడా, నిరంతరము కమ్ముకొను భయమును నిర్మూలన చేయు స్వామి, మున్నంగిలో కొలువబడుచున్న వేణునాద లోలుడైన వేణుగోపాల నిన్ను తలతును. విశ్వదాభిరామ వినురామ పద్యం చివర మకుటం అంటారు. అలా వచ్చేట్టు ప్రతి పద్యంలోనూ మున్నంగి వచ్చేట్టు రాయాలని ఈ పెద్దలు అడిగారంట. అన్నీ కూడా అలాగే రాశారన్నమాట. పద్యం మొదటి పద్యం. శ్రీ పయోధర సిక్త పులక సస్యక్షాద్రిపాల దీపితాధ్యాత్మిక వృత్తి సురలతా దీప్తాలవాల సాపర్వ నిర్ఘరిణి ప్రసన్నాంబుజని పాదమూల భీపరివాహిని నిర్మూలన మున్నంగి వేణుగోపాల, మున్నంగి వేణుగోపాల. ఆ.